హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో సిటీలోని ఏ బైక్ లేదా ఏ స్కూటర్ మనం డ్రైవ్ చేయాలి, ఏ బైక్ కానీ ఏ స్కూటర్ మనం కొనుక్కోవాలి అని కనుక మీరు ఆలోచిస్తున్నట్లయితే డెఫినెట్గా ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవబోతుంది. ఫస్ట్ టైం కనుక ఛానల్కి వచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో చేయడానికి one of the main reason ఏంటంటే చాలామంది బైక్ కానీ స్కూటర్ కానీ కొనుక్కోవడానికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజులో మనం ట్రాఫిక్ చూసినట్లయితే చాలా వరకు కార్స్ మీద వెళ్ళే పరిస్థితి అయితే లేదు. సో చాలామందికి కార్స్ ఉన్న వీక్ డేస్లోని మన ఆఫీస్కి వెళ్ళాలంటే డెఫినెట్గా ఒక బైక్ కానీ ఒక స్కూటర్ కానీ మనకి డెఫినెట్గా ఉండాల్సిందే, ట్రాఫిక్లోని స్టక్ అవ్వకుండా ఉండాలంటే. సో ఒక బైక్ కానీ ఒక స్కూటర్ కానీ డెఫినెట్గా మన అవసరం మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మన అవసరం బట్టి ఏ బైక్ లేదా ఏ స్కూటర్ కొనుక్కోవాలి అనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి. సో డెఫినెట్గా ఈ పాయింట్స్ దృష్టిలో పెట్టుకొని నేను ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో ఈ వీడియోలోని మీరు ఏ బైక్ తీసుకోవాలి లేదా ఏ స్కూటర్ తీసుకోవాలి, ఏ సెగ్మెంట్ ఉన్నది, ఏ ప్రైస్ రేంజ్ ఉన్నది, సో టాప్ సెల్లింగ్ బైక్స్ కానీ స్కూటర్స్ కానీ ఇవన్నీ కూడా మనం డెఫినెట్గా కవర్ చేయబోతున్నాం. అంతేకాకుండా పెట్రోల్ కానీ ఈవీ కానీ ఏ స్కూటర్ తీసుకోవాలి లేదా ఏ బైక్ తీసుకోవాలి అన్న పాయింట్స్ కూడా మనం కవర్ చేయబోతున్నాం ఈ వీడియోలో. సో బైక్ కానీ స్కూటర్ కానీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు అందులో 3 పాయింట్స్ అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. అందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మైలేజ్, సెకండ్ పాయింట్ వచ్చి రిలయబిలిటీ, థర్డ్ పాయింట్ వచ్చి రీసేల్ వాల్యూ. సో ఈ 3 పాయింట్స్ దృష్టిలో పెట్టుకొని మనం ఆలోచించాలి ఏ బైక్ లేదా ఏ స్కూటర్ మనకి కరెక్ట్ అనేది. సో ఇందులో ఫస్ట్ పాయింట్ వచ్చి మైలేజ్. సో మైలేజ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ మనం Daily commute చేస్తూ ఉంటాం ఆఫీస్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి ఆఫీస్కి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం డెఫినెట్గా మైలేజ్ అయితే మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం. ఓవరాల్గా మనకి ఒక మంత్కి ఎంత ఖర్చు అవుతుంది పెట్రోల్కి అనేది, లేదా ఒకవేళ ఈవీ ఛార్జింగ్ పెడితే ఈవీ ఛార్జింగ్ ఎంత కాస్ట్ అవుతుంది అనేది మనం ఒక క్యాలిక్యులేషన్ వేసుకుంటాం. సో డెఫినెట్గా మైలేజ్ అనేది చాలా ఒక ఇంపార్టెంట్ పాయింట్. సెకండ్ థింగ్ వచ్చి రిలయబిలిటీ. ఎప్పుడైనా మనం సర్వీస్ సెంటర్కి తీసుకెళ్ళినప్పుడు ఎటువంటి ఇష్యూస్ ఉండకూడదు, స్పేర్ పార్ట్స్ మనకి ఈజీగా దొరకాలి. సో ఇది చాలా ఇంపార్టెంట్. దీనివల్ల మనకి రిలయబిలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో మనకి ఎటువంటి ఇష్యూ అయితే మనకి వెహికల్తో ప్రాబ్లం ఉండదు. సో థర్డ్ పాయింట్ వచ్చి రీసేల్ వాల్యూ. రీసేల్ వాల్యూ మన సెకండ్ హ్యాండ్ మార్కెట్లో వెళ్ళినప్పుడు మనకి బైక్ కానీ స్కూటర్ కానీ ఒక మంచి ప్రైస్ అయితే రావాలి. జనరల్గా ఒక 5 to 10 years మధ్యలోని చాలా వరకు వెహికల్స్ సెకండ్ హ్యాండ్ మార్కెట్లో సేల్ అవుతూ ఉంటాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకవేళ ఫ్యూచర్లో మీరు అప్గ్రేడ్ అవ్వాలనుకున్నా లేదా వెహికల్ చేంజ్ అవ్వాలనుకున్నా రీసేల్ వాల్యూ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు సెలెక్షన్ ఈజీగా ఉండడానికి నేను 3 కేటగిరీస్ కింద స్ప్లిట్ చేశాను వెహికల్స్, సో that ఈ కేటగిరీ వెహికల్స్ మీరు డెఫినెట్గా చూస్ చేసుకోవచ్చు. అందులో ఫస్ట్ కేటగిరీ వచ్చి బడ్జెట్ కేటగిరీ. ఇందులో స్కూటర్స్ తర్వాత బైక్స్ గురించి నేను చెప్తాను. అదే నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి ఈవీ కేటగిరీ. సో ఈవీ కేటగిరీలో మోస్ట్లీ స్కూటర్స్ ఉన్నాయి కాబట్టి సో స్కూటర్స్ గురించి అయితే నేను చెప్తాను. థర్డ్ కేటగిరీ వచ్చి ప్రీమియం బైక్ కేటగిరీ. సో ఈ 3 కేటగిరీస్లో అసలు ఎటువంటి వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి మార్కెట్లోని, అందులో టాప్ సెల్లింగ్ వెహికల్స్ గురించి మాత్రమే నేను చెప్పబోతున్నాను. సో బడ్జెట్ కేటగిరీ కనుక చూసినట్లయితే బడ్జెట్ కేటగిరీలో ఫస్ట్ బైక్స్ అనేది చూద్దాం. సో బైక్స్లోని టాప్ 3 సెల్లింగ్ బైక్స్ కనుక మనం చూసినట్లయితే అందులో హీరో స్ప్లెండర్ అయితే ఉంది.
నెక్స్ట్ మనకి బజాజ్ ప్లాటినా ఉంది. అట్లనే థర్డ్ హోండా షైన్ అయితే ఉన్నది. అట్లనే బడ్జెట్ కేటగిరీలో స్కూటర్ కనుక చూసుకున్నట్లయితే అందులో మనకి ఫస్ట్ హోండా యాక్టివా ఉంది, తర్వాత టీవీఎస్ జూపిటర్ ఉంది, అట్లనే సుజుకి యాక్సెస్ ఉన్నది. సో ఈ త్రీ స్కూటర్స్ సిటీ రైడింగ్కి, తర్వాత స్టాప్ అండ్ గో ట్రాఫిక్కి జస్ట్ యాక్సిలరేషన్ ఇచ్చి ఎక్కువ గేర్స్ మార్చకుండా వెళ్ళాలనుకుంటే ఈ త్రీ స్కూటర్స్లోని ఏ స్కూటర్ అయినా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కేటగిరీ వచ్చేసరికి ఈవీ కేటగిరీ. ఈవీ కేటగిరీలోని టాప్ 3 స్కూటర్స్ గురించి అయితే మాట్లాడతాను. సో బైక్స్ అనేవి ఇప్పుడే లాంచ్ అవుతున్నాయి, ఇంకా ఫుల్ ఫ్లెజ్గా అవ్వలేదు కాబట్టి నేను దాని గురించి అయితే చెప్పట్లేదు. సో టాప్ 3 ఈవీ స్కూటర్స్ కనుక మనం చూసుకున్నట్లయితే అందులో ఫస్ట్ వచ్చి ఏథర్ 450 కానీ ఏథర్ 450X కానీ ఉన్నది. అట్లానే మనకి ఏథర్లో రిస్తా కూడా ఉన్నది, అది కూడా మీరు కన్సిడర్ చేయొచ్చు. సెకండ్ వచ్చేసి మీరు బజాజ్ చేతక్ కన్సిడర్ చేయొచ్చు. థర్డ్ వచ్చేసి టీవీఎస్ ఐక్యూబ్. సో ఈ 3 స్కూటర్స్ ఏవైతే ఉన్నాయో ఒక బడ్జెట్లోని తర్వాత ఒక మంచి రేంజ్ వచ్చే స్కూటర్స్ ఈవీ స్కూటర్స్. సో సర్వీస్ పరంగా కూడా చాలా మంచి రివ్యూస్ ఉంది, సర్వీస్ నెట్వర్క్ కూడా ఈ 3 కంపెనీస్కి చాలా బాగుంది. సో అందుకు ఈ 3 స్కూటర్స్ అనేది నేను ఇంక్లూడ్ చేయడం జరిగింది ఈవీ కేటగిరీలో. Next category premium bike segment category. So premium bike segment కేటగిరీలో చాలా వరకు రెట్రో మోడల్స్ అయితే రన్ అవుతున్నాయి. సో రెట్రో మోడల్స్ దృష్టిలో పెట్టుకొని నేను కనుక సజెస్ట్ చేయాలనుకుంటే టాప్ 2 బైక్స్ అయితే నేను సజెస్ట్ చేస్తాను. అందులో ఫస్ట్ వచ్చి royal Enfield. Royal Enfield sales పరంగా చాలా మంచి పొజిషన్లో అయితే ఉంది, అందుకు నేను రాయల్ ఎన్ఫీల్డ్ సజెస్ట్ చేయడం జరిగింది. సో రాయల్ ఎన్ఫీల్డ్లో చూసుకున్నట్లయితే రాయల్ ఎన్ఫీల్డ్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. రాయల్ ఎన్ఫీల్డ్లో క్లాసిక్ 350 అనేది చాలా హై సెల్లింగ్ మోడల్. అది కాకుండా మీకు హంటర్, గోవన్ ఇలా చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో వీటిల్లోని ఏ బైక్ అని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మోస్ట్లీ ఇంజిన్ లేదా ఇంజిన్ కాంపోనెంట్స్ కానీ బైక్ పార్ట్స్ ఏవైతున్నాయో చాలా వరకు షేరింగ్లో ఉన్నాయి. సో అందుకు ఈ బైక్స్లో ఏ బైక్ అయినా మీరు తీసుకోవచ్చు రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి. అట్లనే నెక్స్ట్ వచ్చి హోండా CB 350 లేదా హోండా హైనెస్. సో ఈ బైక్స్లో మీరు ఏ బైక్ అయినా కన్సిడర్ చేయొచ్చు, ఎందుకంటే హోండా ఇంజిన్స్ అనేవి చాలా reliable and refined engines. So అందుకు ఈ బైక్స్ అయితే నేను సజెస్ట్ చేయడం జరిగింది. ఇంకా చాలా బైక్స్ చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, బట్ టాప్ 2 సెల్లింగ్ బైక్స్ కనుక నేను చూస్ చేసుకోవాలనుకుంటే ఈ 2 బైక్స్ని నేనైతే సజెస్ట్ చేస్తాను. సో ఫైనల్గా మీరు ఏ బైక్ లేదా ఏ స్కూటర్ తీసుకోవాలనేది it's definitely personal decision. So A brand కానీ లేదా ఏ బైక్ కానీ ఏ స్కూటర్ కానీ కరెక్ట్ కాదు, అట్లని రాంగ్ కాదు. సో డెఫినెట్గా మీరు కూడా కొంచెం స్టడీ చేయండి. స్టడీ చేసి మార్కెట్లోని ఎక్కువ సేల్ అయ్యే బైక్ కానీ ఎక్కువ సేల్ అయ్యే స్కూటర్ కానీ సెలెక్ట్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎస్పెషల్లీ ఈవీ గురించి ఒక పాయింట్ అయితే చెప్తాను. ఒకవేళ కనుక మీరు రెంటల్ అకామిడేషన్లో ఉన్నట్లయితే, ఒకవేళ ప్రాపర్గా ఈవీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే మీకు లేనట్టయితే డెఫినెట్గా ఈవీ అనేది మీరు ప్రెజెంట్ అయితే స్కిప్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు సిటీలో ఉండి మంచి ఛార్జింగ్ నెట్వర్క్స్ ఉండి ఐదర్ ఇంట్లో కానీ లేదా ఆఫీస్లో కానీ మీకు ఛార్జింగ్ నెట్వర్క్స్ ఉంటే డెఫినెట్గా ఈవీ వెహికల్స్ అయితే నేను సజెస్ట్ చేస్తాను. సో చూస్తూ ఉండండి, ఇంకా మంచి వీడియోస్ అయితే చేస్తుంటాను. Thank you for watching this video.